ఇది పళ్ళు, ఆల్ ఓవర్ సారీ అట్లా ఫ్లవర్స్ ఉంటుంది.
ఫ్లవర్ డిజైన్స్ లోనైతే వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది, చిన్న పికో
ఓకే, కానీ మొత్తం జరీ తోటి చాలా స్మూత్ ఉంటది ఫ్యాబ్రిక్ కూడా.
పళ్ళు. రేట్ అయితే ఫోర్ హండ్రెడ్ పడుతుంది ఇది, Four hundred.
Four hundred only.
అట్లానే పళ్ళు బ్లౌజ్ అట్లానే ఉంటుంది, బార్డర్ అట్లా ఉంది,
ఇది కొత్తగా ఉంది, డిఫరెంట్ గా ఉంది శారీ అయితే అవుతుంది కదండి. మినీ బార్డర్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ పైతాని పళ్ళు ఉంటుంది మనకి. ఇక్కడ శారీ మొత్తం ఆల్ ఓవర్ చూసుకున్నట్లయితే మినీ ఫ్లవర్స్ ఇచ్చారనమాట. మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. ఈ శారీ అయితే మంచి ఆఫీస్ వేర్ కలెక్షన్, మంచి చిన్న చిన్న పార్టీస్ కి కూడా అట్లా వేసుకుని వెళ్ళడానికి అయితే చాలా బాగుంటది అనమాట.
అది ప్రింట్ ఉంది, బ్లౌజ్ వర్క్ ఉంది.
Hello all, welcome back our channel. ఈ రోజు secunderabad tobacco Bazar లో మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్ లో ఉన్న కళ్యాణ్ టెక్స్టైల్ సిండికేట్ లోనైతే ఉన్నామండి. ఇక్కడ శ్రావణం ఆషాఢం sales అయితే రన్ అవుతున్నాయి. Just two seventy five rupees నుండి స్టార్ట్ అయిపోతుంది శారీస్ అనేది. కంప్లీట్లీ శారీస్ వేర్ హౌస్ అని చెప్పొచ్చు. వీళ్ళ దగ్గర ఏంటంటే రీసెల్లింగ్ పర్పస్ కూడా, బిజినెస్ పర్పస్, హోల్సేల్ రీటైల్ కావాలంటే కూడా సింగిల్ పీస్ కూడా ఇస్తారు. And all over India shipping ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. నియర్ బై రాలేని వాళ్ళ కోసం మనకి వాట్సాప్ లో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఫోటోస్ షేర్ చేయమంటే ఫోటోస్ కూడా షేర్ చేస్తారు. హోల్సేల్ పర్పస్ లోనే సింగిల్ పీస్ కూడా రీటైల్ గా కూడా ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఈ రోజు ఉన్న శారీస్ కలెక్షన్స్ చూసేద్దాం. ఓకే, ఇప్పుడు మన స్టోర్ లోనైతే ఆషాఢం శ్రావణం ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. స్టార్టింగ్ వచ్చేసి just two seventy five rupees నుండి హోల్సేల్ గానైతే రీటైల్ ప్రైజెస్ లో కూడా మనకి ఇచ్చేస్తున్నారు అనమాట. హోల్సేల్ ప్రైజెస్ లో సింగిల్ పీస్ తీసుకోవచ్చు. అండ్ రీసెల్లింగ్ పర్పస్ కూడా బల్క్ లో కూడా మన దగ్గర అయితే పర్చేస్ చేయొచ్చు అండి. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ కలెక్షన్ చూద్దాము.
చూడండి కలర్స్ చూడండి, దీంట్లో చాలా కలర్స్ ఉంటుంది,
ఓకే, ఇందులో మనకి సిక్స్ సెవెన్ కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇందులో డిజైన్స్ చేంజ్ అవుతాయి అండ్ కలర్స్ కూడా చేంజ్ అవుతాయండి.
చాలా కలర్ డిజైన్స్ ఉంటుంది. ఇది three hundred rupees.
Three hundred rupees.
Okay,
దీని స్పెషాలిటీ ఏంటి?
ఇది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, జార్జెట్ షిఫాన్ ఇది.
Georgette chiffon.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ఉంటుంది, ఇది పళ్ళు ఉంది.
Okay,
దాంట్లో కూడా చాలా కలర్స్ ఉంటుంది, ఎయిట్ కలర్స్ ఉంటుంది దీంట్లో.
eight colours.
Okay, దాంట్లో కలర్స్ చూడండి ఒకసారి.
మీకు రీసెల్లింగ్ పర్పస్ బల్క్ లో కావాలంటే కూడా బల్క్ లో సెట్ ఆఫ్ పీసెస్ అయితే తీసుకోవచ్చండి. మీరు స్టోర్ కి విజిట్ చేస్తేనైతే ఎంతైనా పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేయాలంటే హోల్సేల్ పర్పస్ అయితే five thousand rupees compulsory purchase చేయాల్సి ఉంటుంది.
ఇదండి, ఇది ఒక మోడల్స్. ఇది షిఫాన్, ప్యూర్ షిఫాన్. ఇది
ప్యూర్ షిఫాన్ లో ఇదెంత ప్రైస్?
త్రీ ఫిఫ్టీ పడుతుంది.
Three fifty rupees ఉంది.
దాంట్లో కూడా ఇది పళ్ళు ఉంటుంది,
డిఫరెంట్ గా ఉంది ఇదైతే మనకి.
మొత్తం అట్లా స్టోన్స్ కూడా ఉంటుంది దీంట్లో. జరీ బార్డర్ ఉంది, స్టోన్స్ వస్తుంది.
పళ్ళు కూడా మంచి హెవీగా డిజైన్ వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది దీంట్లో.
అండ్ టోటల్ సెల్ఫ్ వీవింగ్ కదా ఇదంతా డిజైన్, సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది.
సెల్ఫ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. కలర్ చార్టింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. చూడండి, ఎయిట్ కలర్స్ ఉంటుంది.
కలర్స్ ఎన్ని కలర్స్ వస్తాయి ఇందులో? ఎయిట్ కలర్స్ వస్తాయి. అండ్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి.
డిజైన్స్ కూడా ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఉంటుంది.
మీరు స్టోర్ కి విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి. టోటల్ ప్రింట్ వస్తుంది బార్డర్ దగ్గర అయితే. అండ్ మనం మిడిల్ లో చూసుకున్నట్లయితే ప్లెయిన్ వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ లో ఇచ్చారు blouse, work blouse,
వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి, దాంట్లో కలర్స్ కూడా సిక్స్ కలర్స్ ఉంటుంది.
colours. Okay, దీని ప్రైస్ ఎంత ఉంది?
Three fifty only.
Three fifty. దీని క్లాత్ ఏంటి? Georgette వస్తుంది, georgette.
Georgette, pure georgette ఇది. ఇది కూడా ఒకటి న్యూ మోడల్స్ ఉంది.
ఈ షిమ్మరా షైనింగ్ బాగా వస్తుంది కదా శారీ.
షిమ్మర్ జరీ ఉంటుంది మొత్తం సారీ.
ఓకే,
బార్డర్ అయితే ఫ్లవర్ బార్డర్ ఉంటుంది. అట్లానే పళ్ళు బ్లౌజ్ అట్లానే ఉంటుంది.
ఇది కొత్తగా ఉంది, డిఫరెంట్గా ఉంది శారీ అయితే.
బార్డర్ అట్లా ఉంది, మొత్తం చెక్స్ ఉంటుంది, జరీ చెక్స్ సారీ మీద.
మొత్తం టోటల్ సెల్ఫ్గా వచ్చింది, శారీలోనే వచ్చేసింది అనమాట. సిక్స్ లైన్స్ షిమ్మర్ శారీ అండి, చాలా డిఫరెంట్గా ఉంది శారీ అయితే.
దాంట్లో కూడా ఎయిట్ కలర్స్ ఉంటాయి.
ఎయిట్ కలర్స్ వస్తాయి. దీంట్లో డిజైన్స్ కూడా మళ్ళీ ఇంకా డిఫరెంట్ చేంజ్ అయ్యి అట్లా ఉంటాయి.
త్రీ ఫోర్ డిజైన్స్ ఉంటుంది, ఎయిట్ కలర్స్ ఉంటుంది. ఇది అన్ని
ప్రైస్ ఎంత?
Only four hundred rupees.
Four hundred rupees ఉంది.
ఇది ప్లేన్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది మొత్తం సారీ.
శారీ అయితే చాలా బాగుంది శారీ కలెక్షన్.
ఇదిగోండి, ఇది మొత్తం
ఇది ప్రజెంట్ మంచి ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అండి. పికాక్ డిజైన్ అయితే శారీ
ఇది మొత్తం వర్క్ ఉంటుంది అట్లా ఆల్ ఓవర్ సారీ వర్క్ ఉంటుంది. చూడండి,
పికాక్స్ తోటి వస్తుంది. పికాక్స్
దీంట్లో కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ కూడా Opposite blouse.
ఆపోజిట్ లో ఇచ్చారు blouse.
Six colours ఉంటుంది దీంట్లో కూడా. రేట్ అయితే ఫోర్ హండ్రెడ్ పడుతుంది ఇది.
Four hundred only.
Four hundred only.
మనకు ఆన్లైన్ ప్రైజెస్ కన్నా తక్కువ ప్రైస్ లో వస్తుందండి ఈ శారీస్ అయితే. మీకు ఒకవేళ బిజినెస్ పర్పస్ కూడా కావాలంటే మంచి మార్జిన్ తోటి అయితే మీరు మళ్ళీ రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. మనకు ఆన్లైన్లో చూస్తే అర్థమైపోతుంది ఈజీగా. మంచి థ్రెడ్ వర్క్ తోటి వచ్చింది. టోటల్ డిజైన్ కూడా మంచి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మీరు వన్స్ స్టోర్ వచ్చి విజిట్ చేయండి. అండ్ ఇందులో కూడా మనకి డిజైన్స్ అనేది కూడా అవైలబుల్ గా ఉంటాయి. డిఫరెంట్ కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బిగ్ బార్డర్ శారీ అనమాట. ఇది మంచి ఫ్యాన్సీ శారీ. అండ్ దీని ఫ్యాబ్రిక్ ఏంటి భయ్యా?
ఇది ఫ్యాన్సీ జరీ ఉంటుంది మొత్తం సారీ, జరీ బార్డర్ ఉంటుంది.
మంచి న్యూ కలెక్షన్ అండి. మనము నావీ బ్లూ అనేది చాలా కాంబినేషన్ చూస్తున్నాము, కానీ ఇది మొత్తం జరీ తోటి చాలా స్మూత్ ఉంటది ఫ్యాబ్రిక్ కూడా.
పళ్ళు, ఇది పళ్ళు ఉంటుంది. ఇది సెల్ఫ్ బ్లౌజ్ ఉంటుంది దీంట్లో.
సెల్ఫ్ లో బ్లౌజ్
చిన్న చిన్న బూటా వచ్చి సెల్ఫ్ బ్లౌజ్ ఉంటుంది.
కలర్ చూడండి, దీంట్లో కలర్ చాటింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
మంచి డార్క్ కలర్ కలెక్షన్ కావాలంటే ఇందులోనైతే మొత్తం టోటల్ డార్క్ కలర్ కలెక్షన్ అండి. అండ్ ఇప్పుడు ఆషాఢం శ్రావణం అమ్మవార్ల ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కదా, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ గ్రీన్ లో కావాలంటే అందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
చూడండి, సిక్స్ కలర్స్ ఉంది, ఫోర్ డిజైన్స్ ఉంటుంది దీంట్లో. అన్ని డిజైన్స్ అన్ని డిజైన్స్కి సిక్స్ సిక్స్ కలర్స్ ఉంటుంది.
ఫోర్ డిజైన్స్ వస్తాయి ఇంకా. అండ్ కలర్ ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా శారీ అండి.
ఇది పళ్ళు, పికాక్స్ ఉంటుంది పళ్ళులో.
పళ్ళు
బార్డర్స్ కూడా పికాక్స్ వచ్చి స్టోన్స్ ఉంటుంది మొత్తం.
మిడిల్ లో వచ్చేసి మనకి మొత్తం చెక్స్ లైన్స్ అండి, ప్లెయిన్ గా వస్తుంది. బిగ్ బార్డర్ శారీ అన్నమాట. ఇది మనకి peacock design and flower designs లోనైతే వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది, చిన్న పికాక్స్.
ఓకే,
దాంట్లో కలర్స్ కూడా చాలా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా టోటల్ ఫ్లవర్ ప్రింట్ లోనైతే డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఉంటుందండి. అండ్ దీంట్లో కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి.
చూడండి కలర్స్,
ఎన్ని కలర్స్ ఉంటాయి మొత్తం ఇందులో?
దాంట్లో టెన్ కలర్స్ ఉంటుంది madam.
Ten colours. And designs ఎన్ని డిజైన్స్ వస్తాయి? కలర్స్
డిజైన్స్ కూడా మారుతూనే ఉంటుంది. అన్ని డిజైన్స్కి అన్ని కలర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది.
ఒక్కో కలర్ కి ఒక్కో డిజైన్ అండి. ఇది కొంచెం క్యాట్లాగ్ పీస్ టైప్ ఇచ్చారనమాట ఇందులోనైతే. అండ్ మనకి ఇవే కాకుండా ఇందులో ఆర్గంజాలో మంచి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
దాంట్లో రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది, ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది wholesale price, only four hundred.
Just four hundred rupees. ఇది ఆషాడం శ్రావణం సేల్ కాబట్టి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ కి ఇస్తున్నారండి. మీరు ఒకవేళ ఆఫర్ ప్రైస్ అయిపోయిన తర్వాత వస్తే అండ్ ప్రైజెస్ పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ ఇది హోల్సేల్ అండ్ రీటైలర్స్ కి సేమ్ ప్రైస్ కూడా ఇస్తున్నారు అనమాట. The best option ఏంటంటే హోల్సేల్ గా మనకి బల్క్ లో తీసుకున్న, రీటైల్ గా సింగిల్ పీస్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది ఈ స్టోర్ లోనైతే.
ఇది చూడండి, ఇది క్రష్లో న్యూ మోడల్ వచ్చింది.
ఫ్రెష్ శారీలో
ఇది పళ్ళు ఉంటుంది, పళ్ళు మొత్తం అట్లా బూటా వచ్చి బార్డర్ హెవీ ఉంటుంది.
హెవీగా ఉంది. మనకి బార్డర్ వచ్చేసి టూ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. కింద జరీ గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది చిన్నగా. అండ్ మిడిల్ లో చూసుకున్నట్టు మనకి కలర్ కలర్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇది ఫ్లవర్ బ్లౌజ్ ఉంటుంది, digital print.
Okay, digital print digital print లోనైతే బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది. పళ్ళు కూడా హెవీగా వచ్చిందండి. అండ్ మంచి సాఫ్ట్ శారీ అన్నమాట. మనకి షిఫాన్ శారీ కట్టుకుంటే ఎంత లైట్ వెయిట్ ఉంటుంది, మంచి లైట్ వెయిట్ శారీ ఇది. ఇందులో కూడా కలర్స్ అనేది మంచి డార్క్ కలర్స్ లో ఉన్నాయి.
సిక్స్ కలర్స్ ఉంటుంది.
సిక్స్ కలర్స్ ఉంటాయి. అండ్ మనకి కలర్స్ లో కాకుండా ఇంకా డిజైన్స్ లో కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. డిజైన్ బట్టి కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. దీని ప్రైస్ ఎంత ఉందండి?
ప్రైస్ అయితే సిక్స్ హండ్రెడ్ ఉంటుంది హోల్సేల్ ప్రైస్. ఇది టై అండ్ డై ఉంది sari, hand print.
Hand print sari. Okay, six hundred rupees, only six hundred అండి. హ్యాండ్ ప్రింట్ శారీస్ మనం నార్మల్గా చూసుకున్నట్టయితే ప్రైజెస్ అనేది థౌసండ్ రూపీస్కి అబవ్ ఉంటాయి. వీళ్ళు కంప్లీట్లీ హోల్సేల్ డీలర్స్ కాబట్టి మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా అట్ సేమ్ ప్రైస్కి అయితే వస్తుంది. మీకు ఒకవేళ ప్రింటెడ్ శారీస్ కావాలి, కలంకారీ మోడల్లో కావాలంటే మన స్టోర్ అనేది చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ అయితే మంచి డిజిటల్ ప్రింట్ శారీ అయితే చూపిస్తాను.
ఇది బిన్నీ సిల్క్.
Binny silk sari. Okay,
ఇది మొత్తం సారీ అట్లా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్, బ్లౌజ్ అయితే చిన్న ప్రింట్ ఉంటుంది. ఇదే డిజిటల్. ఇదండి, ఇది పళ్ళు. ఆల్ ఓవర్ సారీ అట్లా ఫ్లవర్స్ ఉంటుంది.
టోటల్ మంచి ఫ్లవర్ మోడల్లోనే ఉంది శారీ అంతా.
బ్లౌజ్ చిన్న ప్రింట్ ఉంటుంది.
ఓకే, చిన్న ప్రింట్స్ తోటి వచ్చిందండి బ్లౌజ్ వచ్చేసి మనకి. అండ్ ఇది మనం మల్టిపుల్ గా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. బ్లౌజ్ అనేది టూ త్రీ కలర్స్ లోనైతే ఇచ్చారు. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బాడీ హగ్గింగ్ శారీస్ కావాలి, మంచి soft and smooth silk sarees కావాలంటే బిన్నీ సిల్క్ అయితే చాలా బాగుంటదండి. అండ్ ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
పేస్టల్ కలర్స్ ఉంటుంది. అన్ని
టోటల్ పేస్టల్ కలర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా, చాలా మంది పేస్టల్స్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకైతే ఇంకా బాగుంటాయి.
అన్ని డిజైన్స్ చేంజ్ అవుతుంది దీంట్లో.
ఓకే, డిజైన్స్ కూడా చాలా చేంజ్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మొత్తం ఒక ఫ్లవర్ డిజైన్స్ లోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. అది ప్రైస్ ఎంత?
ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఆర్గంజ పట్టు, ఇది ఆర్గంజ పట్టు ఉంది చూడండి.
ఓకే,
ఇది పైతానీ బా పళ్ళు ఉంటుంది. బార్డర్స్ కూడా పైతానీ ఉంటుంది.
ఇప్పుడు మినీ బార్డర్ కూడా ట్రెండ్ అవుతుంది కదండి, మినీ బార్డర్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ పైతాని పళ్ళు ఉంటుంది మనకి. ఇక్కడ శారీ మొత్తం ఆల్ ఓవర్ చూసుకున్నట్లయితే mini peacock design and flower design అయితే వస్తుందండి. శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది అనమాట మనకి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్,
ఇక్కడ ఉంది బ్లౌజ్. బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది దీంట్లో.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాక్ట్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ కి ఇక్కడ పైతాని బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ గా వస్తుంది అనమాట. ఎందుకంటే because sari మొత్తం హెవీగా వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ గా బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ మంచి yellow colour and red colour, pink colour combination లోనైతే ఈ శారీ ఉందండి. టూ కలర్ కాంబినేషన్ లోనైతే శారీస్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ప్రజెంట్ శ్రావణ మాసం వస్తుంది కదా, ఇలాంటి శారీస్ వేర్ చేసినట్టు మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి. అండ్ ఇవి కూడా మంచి అఫోర్డబుల్ ప్రైజెస్ లోనే వస్తున్నాయి మనకి. మంచి పేస్టల్ కలర్స్, మీరు కలర్స్ కూడా చూస్తున్నారు కదా, సూపర్ సూపర్ కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి.
దాంట్లో కూడా టూ త్రీ డిజైన్స్ ఉంటుంది.
ఇందులో కూడా డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి. ఇవే కాకుండా మనకి డిజైన్స్ కావాలంటే కూడా డిజైన్స్ ఉన్నాయి. ఆ డిజైన్స్ బట్టి కలర్స్ కూడా చేంజ్ అవుతాయి. దీని ప్రైస్ ఎంత భయ్యా?
ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. శారీ చూస్తున్నారు కదా, ఎంత గ్రాండ్ లుక్ ఉంది, ఎంత బాగుంది. మనకి షాపింగ్ మాల్స్ అట్లా వెళ్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అబోనే ఉంటుంది అండి. ఇక్కడ జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ గా వస్తున్నారు. రీసెల్లర్స్ కి అయితే కంపల్సరీ చెప్పగలుగుతాను నేను, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు ఒకవేళ బిజినెస్ పర్పస్ సేలింగ్ చేసుకోవాలంటే కూడా మంచి మార్జిన్ తోటి అయితే రీసెల్లింగ్ చేసుకోవచ్చు అండి. ఇట్లాంటి కలెక్షన్స్ మరెన్నో ఉన్నాయన్నమాట. నేను జస్ట్ ఒక్కొక్క పీస్ మాత్రమే చూపిస్తున్నాను శాంపిల్ కి. మీరు స్టోర్ కి విజిట్ చేసే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కట్ వర్క్ లో మంచి థ్రెడ్ వర్క్ లో ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట.
తస్సర్లో కట్ వర్క్ వచ్చి ఇది చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది. All over sari digital print ఉంటుంది.
oh
ఇది వర్క్ ఉంటుంది చూడండి, చాలా గ్రాండ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో.
బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి. మినీ ఫ్లవర్స్ ఇచ్చారనమాట. మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. ఈ శారీ అయితే మంచి ఆఫీస్ వేర్ కలెక్షన్, మంచి చిన్న చిన్న పార్టీస్ కి కూడా అట్లా వేసుకుని వెళ్ళడానికి అయితే చాలా బాగుంటది అనమాట. మంచి మెహందీ గ్రీన్ కలర్ లోనైతే ఇచ్చారు. మనకి బార్డర్ చూసుకున్నట్లయితే థ్రెడ్ వర్క్ తో వస్తుంది.
దాంట్లో
Chikankari work, cut work lace, sorry cut work border తోటి అయితే వస్తుంది టోటల్ గా. ఇందులో కూడా మనకి మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి.
అన్ని డిజైన్స్ కలర్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది దీంట్లో.
మెయిన్ డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ మ్యాంగో లీఫ్ డిజైన్ లో కావాలి అన్న, అండ్ ప్లెయిన్ బార్డర్స్ లో కావాలని, మంచి పేస్టల్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ లో మీకు కలర్స్ డిజైన్స్ అన్ని కూడా చేంజ్ అవుతుంటాయి అన్నమాట. దీని ప్రైస్ ఎంత భయ్యా?
నైన్ హండ్రెడ్ పడుతుంది.
Nine hundred, just nine hundred rupees అండి. ఇది వర్త్ అని చెప్పొచ్చు, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అని కూడా చెప్పొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా మంచి మనకి ట్రెడిషనల్ కలెక్షన్స్ కావాలంటే ఆ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది భాగల్పూరి సిల్క్ ఉంది చూడండి.
భాగల్పూర్ సిల్క్.
భాగల్పూరి సిల్క్ ఉంది, వివింగ్ బార్డర్ ఉంటుంది మొత్తం సారీ ఇది వివింగ్.
ఆహా,
పళ్ళు కూడా చాలా హెవీగా ఉంటుంది.
హెవీ పళ్ళు ఉందండి.
అది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బూటాస్ ఇచ్చారు. కాంట్రాస్ట్ లో బూటీస్ వస్తాయి అనమాట. బ్లౌజ్ మొత్తం ఇలా బూటీస్ వస్తాయి. వన్ మీటర్ పైన ఉంటుందండి. బ్లౌజ్ చూస్తే అర్థమైపోతుంది కదా. అండ్ మనకి హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఇట్లా మినీ బార్డర్ ఇచ్చారు. ఇప్పుడు మినీ బార్డర్ సారీస్ అనేది మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయండి. అందులో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మనకి మార్కెట్ లో దొరకని కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయి అనమాట. అండ్ ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ కలర్స్ వేరియంట్స్ కూడా చాలా చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇదిగోండి కలర్స్ చూడండి, ఎయిట్ కలర్స్ ఉంటుంది కానీ దాంట్లో ఇప్పుడు త్రీ కలర్స్ చూపిస్తాను.
Okay, total eight colours piece set అన్నమాట ఇది. అండ్ దీంట్లో మనకి ప్రైస్ ఎంత ఉంది?
ఇది ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది wholesale price.
Wholesale price just eight fifty rupees అండి. అండ్ మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. దీని స్టోర్ అడ్రస్ వచ్చేసి Secunderabad Mahankali temple back side general Bazar లోనైతే లొకేట్ అయి ఉంటుందండి. స్క్రీన్ పైన మాకు స్టోర్ నంబర్ కూడా ఉంటుంది కాబట్టి ఒకవేళ మీరు స్టోర్ అడ్రస్ కన్ఫ్యూజ్ అయినట్లయితే లాంగ్ లో ఉండి ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేయాలంటే మాకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫొటోస్ కూడా షేర్ చేస్తాం వాట్సాప్ లో. వీడియో కాల్ లో చూడాలంటే కూడా వీడియో కాల్ లో కూడా చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంటుంది.